శ్రీకృష్ణుడు తన చిన్న వయసులోనే చేసిన అద్భుతాల గురించి మీకు తెలుసా? ఒకరోజు శ్రీకృష్ణుడి ఇంటికి ఒక మామిడి పళ్ళు అమ్ముకునే ఆవిడ వస్తుంది. అప్పుడు ఆమె దగ్గర ఉన్న మామిడి పళ్ళని శ్రీకృష్ణుడి నాన్నకి ఇస్తుంది. శ్రీకృష్ణుడి నాన్న ఆవిడ ఇచ్చిన మామిడి పళ్ళు తీసుకుని వాటికి బదులుగా ఇంకో బుట్టలో ధాన్యం ఇస్తాడు. అప్పుడు అది చూసిన శ్రీకృష్ణుడు నాకు కూడా మామిడి పళ్ళు కావాలి అని పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్లి తన చేతిలో గుప్పెడ ధాన్యం పట్టుకుని వస్తాడు. ఇంటి నుండి పరిగెత్తుకుంటూ వస్తుండగా చేతుల్లో నుంచి ధాన్యం గింజలు జారిపోయి కింద పడుతూ ఉంటాయి. ఆవిడ దగ్గరికి వచ్చేలోపు చేతిలో ధాన్యం గింజలు చాలా తక్కువగా ఉంటాయి. చేతిలో మిగిలిన గింజలు ఆవిడ బుట్టలో వేస్తాడు. అప్పుడు ఆమె, ఈ ధాన్యం చాలా తక్కువ నాయనా, నాకు గిట్టుబాటు కాదు అని అంటుంది. ఆమె అలా అనడంతో శ్రీకృష్ణుడు బాధపడడం చూసి ఆ మామిడి పళ్ళు అమ్ముకునే ఆవిడ రెండు మామిడి పళ్ళు కృష్ణుడికి ఇస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఎంతో సంతోషంగా మామిడి పళ్ళు తింటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ పళ్ళు అమ్ముకునే ఆవిడ దగ్గర ఉన్న బుట్టలో మామిడి పళ్ళు అన్ని బంగారు మరియు వజ్రాలతో నిండిపోతాయి. అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.